హాయ్ అండి, welcome back to my channel. It's me Paddu. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో అయితే బిర్యానీ పలావ్ ఏ పేరైనా పెట్టుకోవచ్చండి, మీ ఇష్టం. అయితే నేనైతే పలావ్ అనే అంటాను. పిల్లలకి నేను రెగ్యులర్గా ఇలానే సింపుల్గా అయితే చేసి ఇచ్చేస్తానండి, వాళ్ళకి ఇష్టం అనమాట. ఇలాగా మా ఇంట్లో దమ్ బిర్యానీని పెద్దగా ఇష్టపడరు. సో ఆ రెసిపీస్ కూడా పెట్టుకుందాము వెనకటికి. అయితే ఇప్పుడు నేను ముందుగా అయితే 1 కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. అందులో నేను 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అయితే వేసి కలిపి పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్, నెయ్యి అన్నీ వేసుకున్నామండి. తర్వాత పచ్చిమిర్చి, చెక్క లవంగాలు, మరాఠీ మొగ్గ ఇలాంటివన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాము. బిర్యానీ ఆకు అలాంటివి. అవన్నీ ఫ్రై అయ్యాక ఆనియన్స్ అండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసింది. వంట చేస్తుంది నేను కాదండి, మా అమ్మ చేస్తుంది. తర్వాత ఇవన్నీ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. మన ఛానల్లో అన్ని చాలా సింపుల్ రెసిపీసే నేను అప్లోడ్ చేస్తున్నానండి, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఇది కూడా అంతేనండి, చాలా సింపుల్ అనమాట, హడావడి లేకుండా చేసుకోవచ్చు. తర్వాత టమోటాస్ అండి. ఏంటి టమోటాస్ బిర్యానీలో టమోటాస్ వేస్తారా అనుకుంటున్నారు కదా, మా సైడ్ అయితే వేస్తారండి, అందుకే నేను పలావ్ అని చెప్తున్నాను. సో టమోటాస్ కూడా యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకుందాం. సో మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందామండి. ఇప్పుడు చూసారా, టమోటా కాస్త మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కారం అండి, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర అండి, రెండింటిని వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం బాగా. మా అమ్మ కోపం అంతా దాని మీద చూపిస్తుందనమాట. ఇప్పుడు మసాలా అయితే వేడైపోయింది కదా, అదే ఉడికిపోయింది కాబట్టి నేను ముందుగా కలుపుకున్న చికెన్ అయితే వేసుకునేస్తున్నామండి. చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకునేసి మగ్గనిచ్చుకుందాం. బయట అయితే వర్షం పడుతుందండి, కూల్ కూల్ క్లైమేట్కి. అబ్బా, ఆ రైస్ కూడా భలే టేస్ట్గా వచ్చిందండి. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసిందంటే మనకు మసాలా వేగిపోయిందని అర్థం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని అయితే వడగొట్టి పెట్టుకునేసాను. ఇప్పుడు ఎసురు వేసుకుందామండి.
నేను ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకొని వేసుకుంటున్నాము. రైస్ని మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి, అవి కడిగి దుంకల గిన్నె ఉంటుంది కదా, అందులో వేసి పెట్టుకునేసాను. ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే పోతుందని. ఇక్కడ చూడండి, నేను ఈ చెంబుతో 2 చెంబుల రైస్ అయితే తీసుకున్నాను. సో ఎసురు అయితే 4 చెంబులు అండి. మన ఎసురు కూడా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం రైస్ని అయితే వేసుకునేద్దామండి. ఇలాగా రైస్ వేసుకునేద్దాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూసారా, ఉడుకుతుంది కదా. ఒకసారి కలుపుకునేసి మనం మూత పెట్టి మగ్గనిచ్చేద్దామండి. నేనైతే మగ్గనిచ్చుకోవడానికి ఐరన్ది ప్యాన్ పెట్టుకునేసానండి. నేను మామూలుగా ఎప్పుడైనా ఇలాంటి రైసులు చేస్తే మగ్గ పెట్టుకోవడానికి కింద ఐరన్ పెనం పెట్టుకుంటాను. ఆ హీట్కి మనకు రైస్ అయితే బాగా మగ్గుతుంది. ఒక్కసారి కిందిది పైకి, పైది కిందికి అలాగా కలుపుకుందామండి కాడతో, లేదంటే రైస్ విరిగిపోతుంది అనమాట. అంటే పొడవుగా ఉన్న రైస్ ముక్కలు అయిపోతుంది. సో ఇలా కాడతో కలుపుకున్నామనుకో డిస్టర్బ్ చేయకుండా బాగుంటుంది. ఇప్పుడు అమ్మ పైన లెమన్ పిండుతుందండి. లెమను పిండి తర్వాత కొద్దిగా నెయ్యి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకునింది. అంతే అండి. మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. చూసారా, మన వేడి వేడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తినేసేయచ్చండి. అయిపోయింది. చూసారా, ప్లేట్లో వేడి వేడి పులావ్, అలాగే గోంగూర చికెన్ అండి. ఇంకా చూడండి, తెమ్మ లేకుండా బాగా అయితే వచ్చింది రైసు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. Thank you for watching. Bye bye.